Run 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 run.
ఆ పాప ఆ పాప వెనకాలే కూర్చుంటుంది.
Okay, fine. Again. Second number చేతిస్తాను. ఇటు ఇటు చూడు. హలో పాప, ఓయ్, ఇటు చూడు. Ready, one two three start. Run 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 run. Stop.
అయ్యో.
Run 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 start. Run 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 run. Faster faster faster.
ఆరిసిన కొంచెం వెనక్కి.
కొంచెం దూరంగా పరిగెత్తితేనే. హలో, దూరంగా, చైర్స్కి దూరంగా, చైర్స్కి దూరంగా, దూరంగా పరిగెత్తాలి. దూరంగా దూరంగా దూరంగా. Stop. Ready, one two three start. Run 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 run. చైర్స్కి దూరంగా పరిగెత్తండి. ఇంకా దూరం. హలో, ఇంకా ఇంకా దూరం.
నువ్వు అటు టర్న్ చెప్పు.
స్టాప్.
అమ్మో, ఈ ఫస్ట్ అమ్మాయి చిన్న పాప కూర్చుంది.
చిన్న పాప కూర్చోండి. ఈ అమ్మాయి
Okay, ఉన్నాయి కాబట్టి స్పేస్ ఎక్కువ ఉంది కాబట్టి చాలా దూరంగా పరిగెత్తండి, దగ్గరికి
ఆ, ఇలా దూరేస్తుంది ఇలాగా.
ఎవరో పొలుకురం.
పరిగెత్తదు. Okay, ready, one two three start. Run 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 run.
ఈ పిల్లతో మంచి తెలుగు ఆడుతుంది.
దూరంగా దూరంగా. స్టాప్.
ఏయ్!
ఈ అమ్మాయి థర్డా?
Third third.
Okay, run. Hello, run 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 run.
ఏయ్, అటు.
పర్లేదండి, ఎలాగైనా పర్లేదు.
దూరంగా దూరంగా. ఫాస్ట్ ఫాస్ట్. దూరం దూరం దూరం. ఇంకొంచెం దూరం.
ఈ అమ్మ పెద్ద అమ్మాయికి దూరంగా ఉంటుంది.
దూరంగా వెళ్తేనే.
అదే మంచి తెలుగు ఆడుతుంది అది.
రెడీ,
చిరంజీవి గారు అన్నారా?
అదే.
నాలుగు అమ్మాయి.
స్టాప్.
అదిగో.
కరెక్ట్గా అమ్మాయి దగ్గర వచ్చిందంటే స్టాప్ చెప్పింది. ఏ అమ్మాయి అనగా దూరంగా ఉంది.
ధూళిపూడి వెంకటరమణ గారికి, అదేవిధంగా ఉల్ల సత్యనారాయణ గారికి.
సంక్రాంతి శుభాకాంక్షలు. చాలా సంతోషం. ఈ మహిళలైతే ముగ్గుల పోటీ కార్యక్రమం మన బాబీ ఆధ్వర్యంలో జరిగింది. అందరూ కూడా చాలా సంతోషంగా పార్టిసిపేట్ చేసి ముగింపు సమావేశం కార్యక్రమంలో నిజంగా ఈ జనవరి పదమూడో తారీఖు భోగి ప్రారంభించిన దగ్గర నుంచి చాలా సంతోషం. ఈ ఇరవై ఐదో సంవత్సరంలో రామకృష్ణ గారు ఎక్కడ చేయగలరు సంవత్సరం ఎంతో సంతోషం. ఎంచేతంటే ధనుర్మాసం మనకి మంచి శుభ సమయంలో వచ్చింది. ఆ రోజు సోమవారం పౌర్ణమి రోజు ఈ కార్యక్రమం నిర్వర్తించి ఈ సంవత్సర కాలం అంతా కూడా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారని ఇక్కడ ఈ కార్యక్రమంలో కూడా పాల్గొన్న మహిళా మహిళలందరికీ కూడా హృదయపూర్వక ఆశీస్సులు అందజేస్తూ మీ అందరికీ కూడా నమస్కారాలు.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా ప్రతి ఏటా తాళరా మండలం పి. మల్లవరం పంచాయతీలో ఏర్పాటు చేస్తున్నటువంటి రంగవల్లి పోటీల్లో పాల్గొన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా మహిళలందరూ కూడా పండగ మూడు రోజులు పిండి వంటలు చేసి వచ్చిన చుట్టాలందరికీ కూడా వివిధ రకాలమైన వంటలు చేసి ఆ వంటింటికే పరిమితం అయిపోయి ఉంటారు. అటువంటి మహిళలందరికీ ఒకరోజు రిలాక్సేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో అలా సరదాగా అందరితోని పాల్గొనే అవకాశం కల్పించాలని క్రమం తప్పకుండా మన మల్లవరం పంచాయతీలో ముగ్గురు పోటీలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఫస్ట్, సెకండ్, థర్డ్ కాకుండా కన్సోలేషన్ ప్రైజ్గా కూడా పాల్గొన్న మహిళలకి చీరలు కూడా ఇవ్వడం జరిగింది. మొదటి బహుమతిగా బటర్ఫ్లై ఇండక్షన్ స్టవ్ ఒకటి, అలాగే సెకండ్ ప్రైజ్ గా మిక్సీ ఇవ్వడం, థర్డ్ ప్రైజ్ గా కుక్కర్ ఇవ్వడం జరిగింది. అలాగే ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కన్సోలేషన్ బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చిన్నపిల్లలు కూడా ప్రోత్సహించాలని చెప్పి వాళ్ళకు కూడా మ్యూజికల్ చైర్స్ అవి కూడా ఆడించడం జరిగింది. దానికి సహకరించిన అందరికి కూడా, గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
Ashwini and Saranya. ఫాస్ట్గా రావాలి. Tenth వాళ్ళు అయిపోయిందండి, టెన్త్ వాళ్ళు. అదే అదే. Eighth class M Devi. A Naina. చిన్న చిన్న పిల్లలు daddy, sixth seventh daddy, sixth seventh sixth class. A Chinna Tarun Kavya, Geetha Maheshwari.
Sankranti శుభాకాంక్షలు. చాలా సంతోషం. ఈ మహిళలైతే ముగ్గుల పోటీ కార్యక్రమం మన బాబీ ఆధ్వర్యంలో జరిగింది. అందరూ కూడా చాలా సంతోషంగా పార్టిసిపేట్ చేసి ముగింపు సమావేశ కార్యక్రమంలో నిజంగా ఈ జనవరి పదమూడో తారీఖు భోగి ప్రారంభించిన దగ్గర నుంచి చాలా సంతోషం. ఈ ఇరవై ఐదో సంవత్సరంలో రామకృష్ణ గారు ఇక్కడ చేయగలరు సంవత్సరం ఎంతో సంతోషం.
ఎంచేతంటే ధనుర్మాసం మనకి మంచి శుభ సమయంలో వచ్చింది. ఆ రోజు సోమవారం పౌర్ణమి రోజు ఈ కార్యక్రమం నిర్వర్తించి ఈ సంవత్సర కాలం అంతా కూడా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారని ఇక్కడ ఈ కార్యక్రమంలో కూడా పాల్గొన్న మహిళా మహిళలందరికీ కూడా హృదయపూర్వక ఆశీస్సులు అందజేస్తూ మీ అందరికీ కూడా నమస్కారాలు.
ధూళిపూడి వెంకటరమణ గారికి, అదేవిధంగా వీర సత్యనారాయణ గారికి.
Ashwini and Saranya. ఫాస్ట్గా రావాలి. టెన్త్ వాళ్ళు అయిపోయిందండి, టెన్త్ వాళ్ళు అదే అదే. Eighth class M Devi. A Naina. చిన్న చిన్న పిల్లలు daddy, sixth seventh daddy, sixth seventh sixth class. A Chinna Tarun Kavya, Geetha Maheshwari.
Sankranti సంబరంలో భాగంగా ప్రతి ఏటా తాళరా మండలం పి. మల్లవరం పంచాయతీలో ఏర్పాటు చేసుకున్నటువంటి రంగవల్లి పోటీల్లో పాల్గొన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా మహిళలందరూ కూడా పండగ మూడు రోజులు పిండి వంటలు చేసి వచ్చిన చుట్టాలందరికీ కూడా వివిధ రకాలమైన వంటలు చేసి ఆ వంటింటికే పరిమితమైపోయి ఉంటారు. అటువంటి మహిళలందరికీ ఒకరోజు రిలాక్సేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో అలా సరదాగా అందరితోని పాల్గొనే అవకాశం కల్పించాలని క్రమం తప్పకుండా మన మల్లవరం పంచాయతీలో ముగ్గురు పోటీలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఫస్ట్, సెకండ్, థర్డ్ కాకుండా కన్సలేషన్ ప్రైజ్గా కూడా పాల్గొన్న మహిళలకి చీరలు కూడా ఇవ్వడం జరిగింది. మొదటి బహుమతిగా బటర్ఫ్లై ఇండక్షన్ స్టవ్ ఒకటి, అలాగే సెకండ్ ప్రైజ్ గా మిక్సీ ఇవ్వడం, థర్డ్ ప్రైజ్ గా కుక్కర్ ఇవ్వడం జరిగింది. అలాగే ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కన్సలేషన్ బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చిన్నపిల్లలు కూడా ప్రోత్సహించాలని చెప్పి వాళ్ళకు కూడా మ్యూజికల్ చైర్స్ అవి కూడా ఆడించడం జరిగింది. దానికి సహకరించిన అందరికి కూడా, గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.